ప్రతి సెకండ్కు 10 లక్షల కణాలు చనిపోతున్నాయి, కానీ
ఓ చనిపోయి హ్యాపీనెస్ లేకుండా బాధ చనిపోతుంది.
బాధతో చనిపోతున్నాయి అన్నమాట.
చాలా తర్వాత చిన్న మంచి చిన్న టెక్నిక్ కూడా చెప్పేవారు. Good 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 good.
అయితే ఈ కణాల పట్ల మన కణాల పట్ల మనం ప్రేమ, ఆ కణాలన్నిటికీ మనమే భగవంతుల్లా భగవంతుల్లా మనం
బాధ్యతలు.
అంటే మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఆ డ్రెస్ మనకే, మన పిల్లలు అనుకో వాటిని.
చూస్తున్నాం. ఎస్, మన పిల్లల్ని తీసుకోవాలి కదా మరి. మనం ఎంతో జాగ్రత్త వాటిని మరి వాటన్నిటికీ మనం ముక్తి ఇస్తూ ఉంటే, అంటే వాటన్నిటిని మనం ఆనందంగా ఉన్నప్పుడు ఏంటంటే అవన్నీ ముక్తి పొందుతూ ఉంటాయి అన్నమాట.
ఓ
అలా ఎన్నో కణాలకు మనం ముక్తి ఇస్తే మనకు అసలైన ముక్తి వస్తుంది.
అబ్బా అబ్బా, ఎక్సలెంట్ పాయింట్.
<laughs>
ముందు ఆ కణాలకి ఇద్దామంటారా, ముక్తి స్వేచ్ఛ ఇద్దామంటారా?
అంతే కదా, స్వేచ్ఛ ఇవ్వాలి, వాటిని మంచిగా చూసుకోవాలి, మన శరీరంలో కణాలు మంచిగా చూసుకోవాలి.
అంటే నువ్వు చెప్పే లెక్క చూస్తానంటే తమిళ అండత్తలు ఇరుక్கிறது పిండత్తలు ఇరుక్கிறது అంటారు తమిళ్లో.
ఓ
అంటే సృష్టిలో ఉన్నది మొత్తం ఇక్కడే ఉంది.
ఇక్కడే ఉందంటారు తమిళ్ళు.
రైట్, అవును అవును,
అర్థమైందా? సృష్టిని ముందు అర్థం చేసుకునే ముందు దీన్ని అర్థం చేసుకుంటే పిక్చర్ క్లీన్ అవుద్ది అనేది
అంతే. బ్రహ్మాండం అన్న పిండాండంలో బ్రహ్మాండం అంతే.
బ్రహ్మాండం.